నమస్కారం, welcome to GK News 9.
Sir, graduate MLC చేస్తాను సార్, కొంచెం మీ సపోర్ట్ ఉండాలి. దేవునూరు.
ఓకే. దేవునూరు.
అడ్వకేట్ సిద్దిపేట, కొంచెం చూడండి సార్. పట్టభద్రులు MLC చేస్తాను sir. Sir Ravinder, thank you sir. 33 serial number చేస్తాను. దేవునూరు రవీందర్ అడ్వకేట్ సిద్దిపేట, సపోర్ట్ చేయండి. First priority sir, senior citizen. Contesting graduate MLC.
Yes, sir, yes, sir.
Kindly cooperate. Serial number 33.
All the best.
Thank you sir. 33 sir. Ravinder advocate Siddipet sir, graduate MLC contest చేస్తున్నా. Kindly cooperate. Serial number 33 sir. Brother, graduate MLC contest చేస్తాను. సీరియల్ నెంబర్ 33 చేస్తున్నా సార్, కొంచెం సపోర్ట్ ఉన్నా సార్. ఇంతకుముందు నేను హరీష్ రావు గారు పిఏ చేసిన. 33 sir, 1 minute sir. Devunuru Ravinder advocate Siddipet sir, graduate MLC contest చేస్తున్నా, కొంచెం మీ సపోర్ట్ ఉండని. 33 serial number 33. Graduate MLC చేస్తున్నా, serial number 33.
MLC.
Sir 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 independent sir. Sir. Sir, thank you sir. Sir, graduate MLC చేస్తాను sir. Devunuru Ravindra advocate Siddipet sir, నేనే.
ఒకసారి మా ఇంజనీర్ తరపున ఒకసారి వెళ్ళండి మా యూనియన్కు.
ఏది సార్?
మా ఇంజనీర్ అసోసియేషన్ ఉన్నది.
ఇంజనీర్.
ఎక్కడ సార్ అది ఆఫీస్?
కొంచెం మీ సపోర్ట్ ఉండాలి సార్.
Ravinder graduate MLC contact చేస్తున్నాను sir. Devanur Ravinder advocate Siddipet sir. Siddipet sir. Serial number 33 sir. Ravinder graduate MLC contact చేస్తున్నాను sir. Devanur Ravinder advocate Siddipet sir. Siddipet sir. Serial number 33 sir. పట్టభద్రులు MLC. Sir, Siddipet sir.
బాగానే డేరింగ్ చేసిండ్రు, గ్రేట్, ముందడుగు వేసిండ్రు.
Sir sir.
So తప్పకుండా.
కానీ మంచి ఎడ్యుకేటెడ్స్ ఉండడమే కరెక్ట్ దీనికి.
సార్.
మొన్న అంత గట్స్ డేర్ చేసి ముందరికి రావడం అన్న మామూలైన విషయం కాదు. సో డెఫినెట్గా సార్, మేము పాంప్లెట్ చూడగానే అనుకున్నాం, అంటే మంచి బ్రాండ్ ఉంది.
క్యాండిడేట్
ఇందాకే మేము డిస్కస్ చేసుకున్నాము ఈ పాంప్లెట్.
సార్ సార్, నేను హరీష్ రావు గారి దగ్గర ఉన్నప్పుడు ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోవాలి సార్.
సార్.
నేను అడ్వకేటు, అజిటేషన్ కేసులు అన్నీ ఫ్రీ. ఏమైనా ఉంటే ఇక మన వాళ్ళ స్తోమతను బట్టే తీసుకోండి సార్. సార్, దేవునూరు రవీందర్ సార్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.